Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. చాలామందికి ఒక డౌటు, నిన్న పెట్టిన video ఎందుకు డిలీట్ చేశారని చెప్పేసి. నేను డిలీట్ చేయలేదండి, యూట్యూబ్ వాళ్ళే డిలీట్ కొట్టారనమాట. ఎందుకనంటే మనం వాళ్ళ యొక్క వాట్సాప్ నెంబర్ని స్క్రీన్ మీద స్క్రోల్ చేశాం కదా, యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఎవరి యొక్క పర్సనల్ డీటెయిల్స్ కూడా వీడియోలో అనేది ఉండకూడదు అనమాట. సో అది నాకు తర్వాత తెలిసింది. సో రెండు సార్లు కూడా నేను ఎడిటింగ్ చేసి పెట్టాను కానీ బట్ రెండు సార్లు కూడా డిలీట్ అయిపోయింది అనమాట. సో ఇంకెందుకని చెప్పేసి నేనైతే వదిలేసిన. బట్ ఆ వీడియో చూసి చాలామంది పాజిటివ్గా అయితే కామెంట్ పెట్టారండి. చాలామంది ఏమి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ పాజిటివ్ కామెంట్స్ వచ్చాయన్నమాట. అక్క పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. సో అందరికీ thanks అండి మమ్మల్ని ఇలా అభిమానించి ఆదరిస్తున్నందుకు. అలానే మీరు కూడా చాలా కేర్ఫుల్ అండ్ జాగ్రత్తగా అయితే ఉండండి మీ పిల్లల విషయంలో, ఎందుకంటే ఏ టైంకి ఎవరు ఎలా మారుతున్నారో అర్థం కావట్లేదు, అందుకోసమనే చెప్తున్నాను అనమాట. సో అదే కారణం చేత వీడియో అయితే డిలీట్ అయిందండి, నేనైతే డిలీట్ చేయలేదు. సో మెయిన్ నా మోటివ్ ఏంటంటే వాళ్ళ యొక్క నెంబరు ఇంకా వందలాది మందికి స్ప్రెడ్ అవ్వాలని చెప్పేసి నేను స్క్రీన్ మీద నెంబర్ పెట్టడం జరిగింది. అందుకోసమే ఆ వీడియో కూడా హెల్ప్ అవుతుంది జనాలకి. సో ఈ నెంబర్ చూసి ఎవరైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆ వీడియో చూడొచ్చు, వాళ్ళు భయపడతారన్న ఉద్దేశంతోనే నేను ఆ వీడియో పెట్టడం అయితే జరిగిందనమాట. బట్ వాళ్ళ యొక్క అడ్రస్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ మేమైతే గ్యాదర్ చేసాము ఆల్రెడీ. సో తొందరలో అయితే దాని మీద కూడా యాక్షన్ అయితే తీసుకుంటున్నాము. సో తర్వాత ఏం జరిగింది అనేది తర్వాత ముందు ముందు రాబోయే వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఇంతకీ వాళ్ళు ఏ ఏరియా, ఎక్కడ ఉంటున్నారు అవన్నీ కూడాను. సో ఓకేనా. సో ఈ వీడియోతోనైతే నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకా బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే మా డాడీ వాళ్ళ హోటల్ అయిపోయిన తర్వాత మేము విజయనగరం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అందరం కూడా ఆటో మీద. గీత్కి అయితే ఆ రోజు రెడీ అయినప్పుడు ఎంత అలరి పట్టిందో తెలియదు, తనకి మోడల్ మోడల్ జడలేయమని చెప్పేసి ఆ క్లిప్ కూడా ఉంటే యాడ్ చేశాను. మా ఆయన లేరని ఇది కానీ మిగతాదంతా చాలా బాగుంది. అంటే చాలా రోజుల తర్వాత నేను మా ఫ్యామిలీతో చాలా బాగా గడిపిన సందర్భం ఏంటంటే విజయనగరం ట్రిప్ అనమాట. మేము స్టార్ట్ అవ్వడమే ఆ రోజు ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము డాడీ వాళ్ళ హోటల్ అయిపోయిన తర్వాత. ఇంకా లంచ్ దారిలోనే చేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ లంచ్ చేయడానికి వచ్చేసరికి మా స్వామి కూడా మాతో వచ్చారు కదా, అతను ఉల్లిపాయ ఏం తినరు, మా అమ్మ వాళ్ళు కూడా ఉల్లిపాయ గట్ట తినరు. ఉల్లిపాయ లేని హోటల్ అని ఒకటి సెర్చ్ చేస్తే నాకైతే భోగం అని చెప్పేసి ఒక హోటల్ లాంటిది తగిలిందండి. అది మ్యాప్లో చూసి ఆ లొకేషన్కి అయితే మేము రీచ్ అయ్యామన్నమాట. ఇదైతే ఇంట్లో ఉన్న వాళ్ళే చేసి పెడుతున్న భోజనం అనమాట. వాళ్ళు కూడా బ్రాహ్మణులు, పంతులమ్మలు అంటారు కదా, వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు ఫుడ్. వయసు అయితే ఆవిడది చాలా ఏజ్, నెక్స్ట్ అది ఇల్లును కమ్ షెడ్ ఫ్రంట్కి పెట్టేసుకున్నారు. బ్యాక్ సైడ్ ఇల్లు అనమాట. ఫ్రంట్ సైడ్ ఎవరైనా భోజనానికి వస్తే ఇస్తున్నారు. Next Swiggy and Zomato online orders కూడా ఎక్కువ వస్తాయంట వాళ్ళకి. మేము గూగుల్ మ్యాప్ చూసుకొని వెళ్ళాము. ఒక్కొక్కసారి గూగుల్ బాగానే చూపిస్తుంది, ఒక్కొక్కసారి తప్పు కూడా చూపిస్తుంది కదా రూట్. ఫస్ట్ గూగుల్ చూపించిన రూట్ చూసి అసలు ఇక్కడ ఏముంటుంది, లోపల సందులు సందులు తిప్పుతుంది గూగుల్ మ్యాప్, అమ్మ బుక్ అయిపోయాము అనుకున్నాం అనమాట. బట్ కరెక్ట్గా ఆ హోటల్ దగ్గరికి మ్యాప్ అయితే తీసుకొచ్చింది. గూగుల్ అయితే అందరూ నమ్మొచ్చు అండి, ఒక్కొక్కసారి భలే చెప్తుంది గూగుల్ కూడాను. సో అక్కడైతే ఉన్న ఐటమ్స్ అనమాట. మధ్యాహ్నం lunch, morning breakfast, night dinner కూడా అవైలబుల్గా ఉంటుంది. భోజనం ప్లేట్ అయితే ఇది అన్నము, పచ్చడి, పప్పు, సాంబారు, నెక్స్ట్ ఒక కూర. ఇందులో కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అలా వితౌట్ ఆనియన్తోనే ప్రిపేర్ చేసి పెడతారంట. స్వాములు వెళ్ళి అక్కడ తింటూ ఉంటారంట. మా స్వామితో మేము వెళ్ళాం కాబట్టి అక్కడికి వెళ్ళి తినే యోగ్యత ఆ రోజైతే మాకు కలిగింది. బట్ అక్కడ నాకేమనిపించిందంటే ఫుడ్ టేస్ట్ బాగానే ఉంది, కాస్ట్ అయితే మాత్రం ప్లేట్ వన్ ఫిఫ్టీ తీసుకున్నారండి. వన్ ఫిఫ్టీకి మనం అంత తినే కెపాసిటీ కాదు. అంటే వాళ్ళు కావాలంటే ఇంకా అన్నం కూడా పెడతారు, బట్ ఆ గిన్నెడు అన్నమే మనకు సరిపోయింది. నాకు అక్కడ కాస్ట్ అనిపించింది అనమాట వన్ ఫిఫ్టీ అనేసరికి భోజనము. బట్ టేస్ట్ విషయానికి పర్లేదు. రివ్యూస్లో కూడా చాలామంది అదే రాశారు, ఇక్కడ ఎక్స్పెన్సివ్ కాస్ట్ ఫుడ్డు, మిగతాదంతా బాగానే ఉంటుంది అని చెప్పేసి. ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఎక్కడ దొరకనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. ఒక్కొక్కసారి మనకి ఎంత డబ్బులు ఇచ్చినా దొరకదని అంటారు కదా ఫుడ్, బట్ అలా దొరికిందని సంతోషపడడమే.
అసలు విజయనగరం నేను ఎందుకు వచ్చానంటే దొడ్డ వాళ్ళ గృహప్రవేశానికి అనమాట. పెదనాన్న దొడ్డ మా డాడీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు అనమాట. యాక్చువల్గా మక్కువలో ఉండేవారు. మా తాతగారు వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళేదాన్ని నేను మక్కువలో ఉన్నప్పుడు. ఇప్పుడైతే వీళ్ళు విజయనగరం షిఫ్ట్ అయిపోయారనమాట. ఇక్కడ కొత్తగా షాపు విత్ ఇల్లు అయితే తీసుకున్నారు. సో అక్కడ ఓపెనింగ్ అని చెప్పేసి జస్ట్ కనిపించి వచ్చేద్దాం, ఓపెనింగ్కి ఎలాగో మనం ఉండలేంలే అని చెప్పేసి మధ్యాహ్నమే వెళ్ళేసి వచ్చేసాం. నైట్కి ఓపెనింగ్ అనమాట. సో తనైతే ఇంకా అక్కడ వీధులన్నీ చూపిస్తుంది మాకైతే, అవే తిరుగుతున్నాం. దానికోసమనే విజయనగరం వచ్చాం, లేదంటే రాకపోదుము. నేను మా ఆయన ఉండుంటే మాత్రం నర్సీపట్నం వెళ్ళిపోదును. మా ఆయన ఎలాగో ముంబై వెళ్ళారు, డాడీ వాళ్ళతో నేను ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా డాడీ వాళ్ళందరం కలిసి వెళ్ళి వచ్చేద్దాం అని చెప్పేసి ఆటో మాట్లాడేశారనమాట. ఆటో మీద వెళ్ళేసి ఒక గంటే ఉన్నామండి పాపం, ఎక్కువసేపు కూడా లేమన్నమాట. వెంటనే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట.
అలానే అక్కడ ఇంకో రిలేటివ్స్ ఉన్నారనమాట, మా డాడీ వాళ్ళ తాలూకు వాళ్ళు. మా డాడీ వాళ్ళ మేనమామ వాళ్ళ అబ్బాయి అనంట, బావ ఏదో అవుతారంట. వాళ్ళ ఇంటికి కూడా తీసుకువెళ్ళారు డాడీ. అక్కడ వెళ్ళిన వెంటనే డ్రింక్స్ అయితే ఇచ్చారు. తర్వాత విజయనగరం మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఈ అత్త గడిగడికి వీడియోలో కనిపిస్తూ ఉంటుందిలేండి. ఇంకా మా స్వామి పనే బాగుంది అందరికన్నాను. ఎక్కడికి వెళ్ళినా తాంబూలాలు అయితే ఈజీగా అందుకుంటారు అనమాట. అతనికి అలా అదృష్టం వరించిందనమాట. సో స్వామి కదా, కంపల్సరిగా అందరూ బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలి. అతను వెళ్ళిన ప్రతి దగ్గర కూడా అలానే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా అత్త వాళ్ళ అబ్బాయికి పాప పుట్టింది అనమాట. మా మాయకి పాప పుట్టింది. ఆ పాపని ఎత్తుకోవడానికి చూడడానికి అని చెప్పేసి వచ్చానమాట. నేను డాడీ వాళ్ళు ఇంతవరకు రాలేదు. తను పుట్టిన తర్వాత ఇప్పుడు తనకి నాలుగో నెల, ఇప్పటికి వెళ్ళాము. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తర్వాత గీతమ్మ అయితే వాళ్ళ డాడీ కోసం అయితే ఏడుస్తుంది, నాకు నాన్న కావాలి, నాన్న కావాలి, నాన్నకు ఫోన్ చేయని చెప్పేసి. బట్ వాళ్ళ డాడీ అయితే ట్రైనింగ్లో అయితే ఉంటారు కదా, ఫోన్ అనేది లిఫ్ట్ చేయరు. మళ్ళీ అతను చేసినప్పుడే మేము ఎత్తాలన్నమాట. ట్రైనింగ్ వచ్చేసరికి మార్నింగ్ తొమ్మిది నుంచి ఈవినింగ్ ఐదు వరకు అండి. సో పిల్లలకి వాళ్ళ డాడీ అండ్ నేను కూడా బాగా అలవాటు అయిపోయాము. ఇద్దరు కూడా ఉండట్లేదు అనమాట. వాళ్ళు ఏడుపులు చూస్తే మీకే తెలుస్తుంది అలా ఏడుస్తున్నారో.
అలాగే ఏడండి మరి, కొంచెం ఏడండి, గట్టిగా ఏడాలి.
సో నేనైతే క్లిప్లన్నీ తీసాను, వాళ్ళు ఏడుస్తున్నప్పుడు, వాళ్ళు ఆడుతున్నప్పుడు అన్ని క్లిప్స్ కూడా ఈ వీడియోలోనే నేను యాడ్ చేసేసాను అనమాట.
ఏడండి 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 ఏడండి,
నాకు నెక్స్ట్ వ్లాగ్స్ కూడా అంతగా తీయడం అయితే అవ్వట్లేదండి, మెయిన్ ఈ పిల్లల అల్లరి వల్లనే.
మరి కొంచెం ఏడండి. ఏడు అండి ఏడు. నువ్వు నాటకాలు కయ్యాలు సూరు నువ్వు.
నేను పాత వీడియోలు ఉన్నవన్నీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను అసలు ఏ వ్లాగు తీయట్లేదు.
ఏడండి, నేను మేడం ఫోన్ ఇప్పుడు పెడతాను, మేడంకి కూడా నేను ఫోన్ చేస్తాను.
మళ్ళీ సాటర్డే నుంచి స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను అనమాట. ఇదైతే చాలా రోజుల క్రితం వీడియో, ఒక త్రీ డేస్ బ్యాక్. ఈరోజు అప్లోడ్ చేస్తున్నా కదా సాటర్డే. ఇది యాక్చువల్గా Tuesday Wednesday, sorry Wednesday video అనమాట ఇదంతాను. అంటే ఒక ఫోర్ డేస్ అయితే వీడియోస్ నేను తీయనట్టే కదా.
చేస్తావు చెయ్యి చెయ్యి.
తన అల్లరి అంతా క్యాప్చర్ చేశాను అక్కడ నేను.
చూడండి ఎలా చేస్తుందో మేడం మొత్తం. మీరు ఏం చెప్తున్నారో ఏంటో.
గీతమ్మది, లీనీష్ అమ్మది. గీతమ్మ అయితే ఇంకా ఒక్కొక్కసారి పువ్వులన్నీ ఇంట్లో నువ్వు తెచ్చి చింపేసి కింద నిసురుతుంది.
స్కూల్కి వచ్చిన తర్వాత మాత్రం అసలు తాడ తీసేయండి, ఆశలు చేస్తుంది ఇలాగా.
అదంతా అలా గడుస్తుందండి మా డే అంతా.
అయితే మా అమ్మాయిలకి నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట కొంచెం. ఏంటంటే పచ్చిమిరపకాయలు ఈ తొక్కలు పీకడం, తొక్కలు కాదండి ఇదే ఈ మూడికిలు, సారీ నాకు తెలుగు కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. ఈ మూడుకులు పీకడం అనమాట. సో మా పిల్లలు ఇద్దరు పడుకుంటే నేను వచ్చి హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను. మీరు అంటారు కదా ఏ పని చేయవని, ఎందుకు చేయనండి, చేస్తాను. కానీ నాకు ఎవరు వీడియో తీసిన ఉండరు కదా, నేను ఏది చేసినా మీకు కనిపించదు అనమాట.
సో ఇది అండి ఈరోజు వ్లాగ్ అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ లెంత్గా తీయడానికి ట్రై చేస్తాను. మా డాడీ వాళ్ళ ఇంట్లో డేస్ అయితే బాగానే గడుస్తున్నాయి అనమాట నాకు. ఇంకా టూ టు త్రీ డేస్లో మా ఇంటికి కూడా వెళ్ళిపోతాను.